Audio Jungle. Audio Jungle.
నమస్తే, మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం కొండాపురం గ్రామ పంచాయతీలో ఉన్నాం. కొండాపురం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి దండ్యాల వాణిశ్రీ గారు మనతో ఉన్నారు. వారి భర్త గారు అయినటువంటి దండ్యాల వెంకటేశ్వరరావు గారు కొండాపురం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, ప్రచార కార్యక్రమంలో ముమ్మరంగా కృషి చేస్తున్నారు. ఒకసారి మనం వారితో మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచార సరళి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి.
మేము ఎప్పుడైతే జనరల్ మహిళ అయిందో సింగిల్ క్యాండిడేట్గా బరిలో దిగాం. మాకెవరు పోటీగా పార్టీలో కూడా ఒకే ఏకాభిప్రాయంతో పోటీలోకి వచ్చాం. వచ్చాక ప్రచారం కూడా అన్ని రంగాల్లో, అంటే మేము ఏమేం పనులు చేసాం, ఇంకా మేము ఏం చేస్తాం అనే దాంట్లో కూడా అందరి ప్రజలందరికీ వివరిస్తూ బరిలోకి వచ్చాం. గత రెండు రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా అధికారం లేకుండానే వీధి లైట్లు కానీ, శానిటేషన్ కానీ, ఇంకా వాటరు గతంలో నీళ్ళ ఇబ్బంది ఉండేది. భగీరథ వస్తే ఒక వారం పది రోజులు నీళ్ళు రాకుండా పోయే పరిస్థితి ఉంటే లోకల్లో బోర్లను కూడా మేము ఎప్పుడో పది పదిహేను సంవత్సరాల కింద శిథిలావస్థ బోర్లను కూడా పనిలోకి తీసుకొచ్చి ఒక మూడున్నర లక్షల రూపాయల వ్యయంతో మళ్ళీ ఈ రెండు గ్రామాలకి నీళ్లు సస్యశ్యామలంగా ఇబ్బంది లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రచారం కూడా మంత్రి గారు అండదండలు పుష్కలంగా ఉన్నాయి. ఆయన మాకు దాదాపు సుమారు పదహారు పదిహేడు కోట్ల రూపాయలు ఈరోజు మా ఊరికి ఏదైతే ఉంది, అంతర్గత రహదారులు అయితే ఉంది, చెరువు కట్ట పని అయితే ఉంది, సీసీ రోడ్లు అయితేనే ఉంది, అట్లా పదహారు పదిహేడు కోట్ల రూపాయలు ఈరోజు మాకు ఆయన మంజూరు చేయటం జరిగింది. అన్ని పనులన్నీ పురోగతిలో ఉన్నాయి. సీసీ రోడ్లు కూడా దాదాపు ఇంకొక కోటి రూపాయలు అయితే అసలు ఈ రెండు ఊళ్ళల్లో సీసీ రోడ్లు వేసే పరిస్థితి లేకుండా ఉంది. ఇది కూడా
సార్ చెప్పండి, గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి?
ప్రధానంగా డ్రైనేజ్ సమస్య. మా రెండు ఊళ్ళల్లో డ్రైనేజ్ సమస్య, కొండాపురంలో ఇరుకు బజార్లు బాగా ఉన్నటువంటి సమస్య. బా బాగా ఉన్న సమస్య ఏంటంటే ఇరుకు బజార్లు. దాటిని కూడా ఇన్ని రోజులు కూడా ఎవరు ఏంటంటే గెలిస్తే ఎవరు ఇల్లు ముట్టుకుంటే ఏ ఓట్లు వస్తాయో పోతాయని అట్లాంటి పరిస్థితి ఉంది. కానీ మేము ప్రధానంగా వాటి మీద దృష్టి పెట్టదలుచుకున్నాం. రాజకీయాలకు అతీతంగా అందరిని కలుపుకొని ఊరిని డెవలప్ చేసేదానికోసం మంత్రి గారు అన్నల అండదండలతోటి పనిచేసేదానికోసం మేము అన్ని రకాలుగా ముందున్నాం.
సార్ చెప్పండి, ఈ కొండాపురం గ్రామ పంచాయతీలో సర్పంచ్గా గెలవడానికి మీకు కలిసి వచ్చే అంశాలు ఏంటి?
మేము రెండు సంవత్సరాల నుంచి పూర్తిగా ప్రజల ప్రజలతోటే మమేకమై, అంటే మేము నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నప్పటికీ వామపక్ష రాజకీయాల్లో ఉన్నాం. ఎప్పుడూ అంటే బలంగా పార్టీ బలంగా లేకపోవటం, సరే ఇప్పటికీ వామపక్ష భావాలు ఉన్నా కానీ ప్రజలకు పనిచేయాలంటే మన గవర్నమెంట్ ఉన్న వైపు ఉంటే మంచిదని ఒక ఆలోచన చేసి పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం, శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో చేరటం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నిత్యం ప్రజల కోసమే పనిచేస్తూ ఒక అరవై నాలుగు ప్లాట్లు తయారు చేసాం ఇక్కడ. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మా నాన్నగారి హయాంలో ప్లాట్లు ఇవ్వటం, ఇల్లు ఇవ్వటం జరిగింది మంచికంటి రామకృష్ణరావు గారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఈరోజు నాకు మళ్ళా మళ్ళీ ఈరోజు నాకు అవకాశం భగవంతుడు కల్పించాడు శ్రీనివాసరెడ్డి గారి ద్వారా. అరవై నాలుగు ప్లాట్లు మేము ఏర్పాటు చేసుకున్నాం. ఒక ముప్పై ఇండ్లు ఇచ్చాం ముప్పై ఇండ్లు ఇచ్చాం. ఇంకా నిన్న కూడా మంత్రి గారు పిలిచి ఇంకొక యాభై ఇండ్లు నువ్వు గెలిపించి తీసుకొని వస్తే ఏటొక యాభై ఇంటి ఇంకొక వంద నూట యాభై ఇండ్లు ఈ గవర్నమెంట్లో ఇవ్వటానికి అవకాశం ఉంది. సీసీ రోడ్లన్నీ కంప్లీట్ చేసాం. రెండోది ఏంటంటే రాబోయే ఈ ఈ మూడు సంవత్సరాలే కాదు, రాబోయే ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది అనేది ఖచ్చితంగా మేము భావిస్తున్నాం. ఏదేమైనా కానీ ప్రజల కోసం లాంగ్ టైం రాజకీయాల్లో ఉన్నాం. ఏ రోజు కూడా పది రూపాయలు ఎవరికాడ తీసుకునేది లేదు. పది రూపాయలు ప్రజల కోసమే ఖర్చు పెట్టాను తప్ప అట్లాంటి అంటే మా నాన్నగారి ఆయన లక్ష్యం కూడా అంతే ఉండేది, దండ్యాల సత్యం గారి లక్ష్యం కూడా అంతే ఉండేది. దానికోసమే మళ్ళీ కూడా ఈరోజు రాజకీయ బరిలో ఉండాల్సి వచ్చింది. ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం. శత్రువులన్నీ కుయుక్తులు చేసినా, ఎన్ని డబ్బులు ఏం ఖర్చు పెట్టినా, అంటే దాచుకున్న దోచుకున్న డబ్బులు ఇవన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. అయినా కానీ ప్రజల మద్దతు నా వైపే ఉంది, మా కాంగ్రెస్ పార్టీ వైపే ఉంది. మా కార్యకర్తలు కూడా గట్టిగా కష్టపడి ప్రతి ఒక్కళ్ళు రాజకీయ అధికారానికి దూరం ఉన్న దూరంగా ఉన్నామనే ఉద్దేశంతో గట్టిగా పట్టుదలతో పనిచేస్తున్నారు. ఈ అంశాలన్నీ మాకు కలిసి వస్తాయని మేము అనుకుంటున్నాం.
సార్, చివరిగా చెప్పండి, కొండాపురం గ్రామ ఓటర్లకి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
నేను ఈ మూడు నాలుగు రోజులు మాత్రమే రాజకీయాలు ఉంటాయి. నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా, మూడు నాలుగు మూడు నాలుగు రోజులు మాత్రమే రాజకీయాలు ఉంటాయి. ఒకసారి గెలిచాక అందరూ నా వాళ్ళే. అంటే నేనేమి రాజకీయాలకి అతీతంగానే పనిచేద్దాం అనుకుంటాను. ఏదో సమస్య ఉంటే సమస్యమేనే తప్ప నా ఓడు నీ ఓడు అనేది లేకుండా నేను పనిచేయాలని ఒక లక్ష్యం పెట్టుకున్నా. ఖచ్చితంగా ఆ వైపే నేను ఆ దిశగానే ఆలోచిస్తా. ఎవరు నాకు ఎవరు ఇక్కడ ప్రధాన శత్రువులు అంటే రాజకీయ శత్రువులే తప్ప నాకు ఎవరు వ్యక్తిగత శత్రువులు ఎవరు ఉండరు. ఒకళ్ళిద్దరు ఎవరన్నా ఏదన్నా ఉన్నా కానీ దానికి నేను ఎంకరేజ్ చేయను. ఇంకోటి ఏంటంటే ఈ రెండు మూడు రోజులకు రెండు రెండు మూడు రోజులు మాత్రమే రాజకీయాలు ఉంటాయి. ఆఫ్టర్ ఒకసారి గెలిచాక అంతా నా వాళ్ళు అన్నట్టే, నా ఊరు నా కుటుంబం అన్నట్టే ఉంటుంది తప్ప నేను వేరుగా ఆలోచించే పరిస్థితి అయితే నా కాడ లేదు. నేనైతే కేవలం అభివృద్ధిని అంటే మార్కెట్ చూంచాలనేది మాత్రం ఒకటైతే లక్ష్యంగా పెట్టుకున్నాం. ఎంతైనా గవర్నమెంట్ను ఉపయోగపెట్టుకొని, మంత్రి గారిని ఉపయోగపెట్టుకొని ఇప్పటికి రేషన్ కార్డులు మూడు వందల యాభై రేషన్ కార్డులు కొత్త కార్డులు తీసుకొచ్చాం, అరవై నాలుగు ప్లాట్లు ఇచ్చాం, ముప్పై ఇండ్లు ఇచ్చాం, ఇంకా అంతర్గత రోడ్లన్నీ కంప్లీట్ చేసాం. ఇంకేదో ఒక కొద్ది కొద్దిగా చా మిగిలిపోయినాను. ఇంకా మేము ఆ చెరువు ఒకటి సుందరీకరణ చేయాలనేది నాకు ఒక చిరకాల కోరిక. మా మండలంలో అతిపెద్ద చెరువు ఏదైనా ఉందంటే మా కొండాపురం చెరువు. దాన్ని ఖమ్మానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. మన భక్త రామదాసు నీళ్ళు కూడా ఎప్పుడు ఉంటున్నాయి దాంట్లో. దాన్ని ఒక మంచి లేక్ అంటే ఒక పర్యాటక ప్రాంతంగా నేను మొన్న మంత్రి గారితో కూడా ఆ విషయం కూడా మాట్లాడి మాట్లాడాం. ఆయన ఎంతైనా కానీ చేస్తా అని చెప్పాడు. అది ఒక్కటి మాత్రం దాని అట్లనే దాని చుట్టూ ఆక్రమణ కూడా గురైనాయి, చెరువులు కబ్జాలు చేసుకున్నారు. దాన్ని కూడా శుభ్రంగా దాన్ని ఆక్రమణకు గురైన వాటిని తీసి ఆ చెరువును ఒక సుందరీకరణ చేయాలని ఒక చిరకాల కోరిక ఉంది. అది కూడా ఈ సందర్భంగా పూర్తి చేసి ప్రజలకి ఒక మంచి పాలన అందించాలనే లక్ష్యంతో బరిలో దిగాం. తప్పకుండా గెలుస్తున్నాం.
Right sir, thank you, thank you very much.
ఈరోజు జరుగుతున్న ఎన్నికలు యొక్క ఎన్నికల ప్రచార సరళి చాలా సానుకూలంగా సాగుతుంది కొండాపురం కాంగ్రెస్ పార్టీ వైపు. ఎందుకంటే ఇక్కడ నిలబడ్డ అభ్యర్థి కూడా చాలా కాలంగా రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం. దండ్యాల సత్యయ్య గారు అంటే తెలవని వాళ్ళు ఉండరు ఈ చుట్టుపక్కల గ్రామాలలో. ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో ఉండి గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేసిన వ్యక్తి, అందరినీ ప్రతి ఒక్కరిని కూడా ఆప్యాయంగా పలకరించి సొంత కుటుంబంలో చూసుకున్న వ్యక్తి. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వెంకటేశ్వరరావు గారు కానీ వారి శ్రీమతి గారు కానీ అదేవిధంగా అందరితో ఆప్యాయంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరిని కూడా హక్కును చేర్చుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి రాజకీయాలు అనేది కొత్త కాదు, రాజకీయాలు కమర్షియల్గా వాళ్ళు ఎప్పుడూ చేయలేదు. కేవలం సేవా దృక్పథం దృక్పథంతో యొక్క వచ్చారు కాబట్టి ఖచ్చితంగా సేవ చేస్తారు, మన యొక్క అభివృద్ధిలో ముందుంచుతారు. ఆ యొక్క లక్ష్యంతో వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మా వైపు ఉన్నారు. ఖచ్చితంగా గెలవబోతున్నాం. ఇన్ని రోజులు ఇరవై సంవత్సరాలు వేరే వాళ్ళ దగ్గర ఉన్నా కూడా గ్రామ పంచాయతీ అభివృద్ధికి నోచుకోలేదు. ఈ అంతర్గత డ్రైనేజీలు కానీ చాలా సమస్య ఉంది. ఆ సమస్యలు మొత్తం తీర్చాలంటే మంత్రి గారు కూడా నిన్న మాతోని ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీకు ఏం కావాలంటే అది ఇస్తా, ఊరిని అభివృద్ధి పదంలో నిలుపుతాం, మీరు ఒక సైనికుల్లో పనిచేసి గెలిపించుకొని రండి, మీరు ఏదైతే అది ఇస్తా అని చెప్పారు. ఆ విధంగా మంత్రి గారి అండదండలతో ఇక డివిఆర్ గారు ఊరిని అభివృద్ధి చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఓటేసి గెలిపించాలని నా యొక్క మనవి.
పేదోళ్ళం, చంటి భూమి లేని వాళ్ళం. మాకు పది సంవత్సరాలలో కానీ ఎన్నడూ కానీ పది సంవత్సరాల పరిపాలన కేసీఆర్ పరిపాలన నాకు న్యాయం జరిగింది లేదు. ఇవాళ నాకు కరెంటు బిల్లు కానీ గ్యాస్ కానీ ఐదు వందల రూపాయల గ్యాస్కి కరెంటు బిల్లు కానీ కనీసం ఎనిమిది వందలు తొమ్మిది వందలు నాకు వస్తుంది. ఇవాళ ఆ రోజు ఎనిమిది వందలు తొమ్మిది వందలు రెండు సార్లు కట్టకపోతే నాకు పెండింగ్ వ్యవహారం అయింది. అది కానీ పేదోళ్ళకి ఆర్టీసీ బస్సు కానీ ఇవన్నీ మా పరిపాలన రేవంత్ రెడ్డి పరిపాలన మాకు న్యాయం జరిగింది, పేదోళ్ళకి న్యాయం జరిగింది. ఆ పేదలకు న్యాయం జరగటం వల్ల ఇవాళ మా పేదలు అందరూ దళితులం పేదలు అందరం కూడా మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దాం అనుకొని నిర్ణయించుకున్నాం సార్. అది మాది మా పరివర్తన.
Right
కానీ చాలా వరకు జరిగింది, ఇది ఒక్కటే కాదు చాలా జరిగినాయి, ఇంకా జరగబోతాయి. ఉన్న దాంట్లో కూడా చాలా వరకు పావంతు అరద్దు పైనే చేశారు రేవంత్ రెడ్డి గారు. ఇంకా దాని గురించి కూడా మేము అందుకనే పేదలు దళితులు ముందుకు పోతున్నాం.
right thank you.
okay.
ఉమ్.
పనికి పోయినారు, పని పనికి పోతాం కదా ఆడ.
ఇక ఈడికే వచ్చారు. ఏం కాదు, అట్లే ఉండాలి.